శత వినాయక దర్శనం ప్రోగ్రాంలో అలమేలుమంగ అన్నదాన సత్రం పక్క వీధిలో ఏర్పాటు చేసిన కేదర్నాథ్ ఉత్సవ విగ్రహమూర్తిని ఇప్పుడు మీరు చూస్తున్నారు. చూడండి, చూపిస్తున్నా, చూస్తున్నారు కదా. వినాయక స్వామి వారికి కేదార్నాథ్ గుడికి సంబంధించిన ఆనవాళ్ళతో ఇక్కడ ఉత్సవ విగ్రహమూర్తిని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహానికి ఇరువైపులా కూడా చెరుకు గడలతో అలంకరణ చేశారు. అరిటాకులు ఏర్పాటు చేశారు. పాదముల దగ్గర కలశము, పండ్లు అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ వినాయక ఉత్సవ విగ్రహాన్ని యూత్ ఏర్పాటు చేసుకున్నారట. పక్కనే ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. విగ్రహాన్ని చూడండి బాగా, చూడటానికి చాలా బాగుంది. అలాగే నాలుగు చేతులతో ఉన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం కూడా లైట్స్తో డిజైన్ చేసి మంచిగానే స్వామివారి మండపాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి.